హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సుజాత. ఈరోజు అనపగింజల పులగూర ఎలా చేయాలో చూద్దాం. చూడండి, అనపకాయలు ఇవి రాయలసీమలో ఎక్కువ పండిస్తారు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి గింజలు కూడా ఒలుచుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఒక్కొక్క కాయలో 3-4 ఉంటాయి గింజలు. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. ఇవి ఉడకబెట్టుకొని తింటే కూడా చాలా చాలా బాగుంటాయి. చూడండి, ఇలా అన్ని గింజలను ఒలిచి పక్కన పెట్టుకోవాలి. దీనికి పచ్చిమిర్చి, టమాటా, చింతపండు, ఉప్పు, పసుపు, ధనియాల పొడి అయితే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఆయిల్ కొంచెం వేసుకొని పచ్చిమిర్చిని ఇలా తెల్లగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చివాసన వస్తుంది, పుల్లగూర బాగుండదు. ఇప్పుడు ఈ గింజలు, టమాటాలు, చింతపండు వేసుకొని రాళ్ళుప్పు కూడా వేసుకొని కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత ఇవైతే ఉడకబెట్టుకొని స్నాక్స్ లాగా తింటారు, బాగుంటాయి. ఇప్పుడు పసుపు హాఫ్ స్పూన్ వేసుకొని ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. ధనియాల పొడి పులగూరకు హైలైట్, మంచి సువాసననిస్తుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ పోసుకుంటే పడేయాల్సి వస్తుంది, కూర బాగుండదు. లిమిట్గా నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత 3 విజిల్స్ వస్తే సరిపోతాయి. బాగా మెత్తగా ఉడికిపోతాయి 3 విజిల్స్కి.
చూడండి ఎలా ఉడికిపోయా, నీళ్లు కూడా సరిగ్గా సరిపోయినాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు వంపుకోవాలి. ఇలా నీళ్లు తీసేసి గింజలను కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి కొన్ని. ఇవి మనం తినేటప్పుడు అక్కడక్కడ నోట్లో పంటి కింద పడుతుంటే చాలా బాగుంటాయి గింజలు. ఇలా అన్నీ తీసిపెట్టి మనం పప్పు గుత్తి తీసుకొని మెదుపుకోవాలి. ఇవి తొందరగా కూడా మెదిగిపోతాయి. చూడండి, ఈ నీళ్లు కరెక్ట్గా సరిపోయినాయి. నీళ్లు పడేస్తే దాంట్లో టేస్ట్ అంతా పోతుంది, అందుకే కరెక్ట్గా వేసుకోవాలి నీళ్లు. ఇప్పుడు ఇలా మెదుపుకున్న తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న గింజలను కూడా వేసుకొని కలుపుకోవాలి. అసలు వేడివేడి అన్నంలో తింటుంటే చాలా చాలా బాగుంటుంది ఇది కూర. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం పెనం పెట్టుకొని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని చిటపట్లాడాక కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడాక సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలను వేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తాయి కూరలో. ఇలా వేయించుకున్న తర్వాత మనం కూరలో వేసుకోవడమే. ఈ కూర చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా, చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు ఉంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.